మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సఖ్యం శ్రవణం దాస్యం వందనం అర్చనం సేవనం ఆత్మనివేదనం కీర్తనం చింతనం అనేవి నవవిధ భక్తి మార్గాలు. సఖ్యం చేత అర్జునుడు, శ్రవణం చేత పరీక్షిత్తు, దాస్యం చేత గరుత్మంతుడు హనుమంతుడు, వందనం చేత అక్రూరుడు, అర్చనం చేత పృథువు, పాదసేవనంతో లక్ష్మణుడు, ఆత్మనివేదనంతో బలిచక్రవర్తి, కీర్తనం చేత నారద మహర్షి, చింతనం చేత ప్రహ్లాదుడు తరించిపోయారు. ఈరోజు వందనం చేత అక్రూరుడు ఎలా తరించాడో తెలుసుకుందాం. అక్రూరుడు యాదవరాజు శ్రీకృష్ణుని మామ. క్రూరుడైన కంసునికి తనను చంపే పిల్లవాడు ఎక్కడో పెరుగుతున్నాడని, అతడిని నాశనం చేసేందుకు తను చేసిన ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయాయని తెలిసింది. ఒకనాడు కృష్ణుడు వచ్చి తనను వధిస్తాడనే భవిష్యవాణిని తరచూ తన చుట్టూ ఉండే జనం అతనికి గుర్తు చేస్తూనే ఉన్నారు. ఆ బాలుడు రేపల్లెలో పెరుగుతున్నాడనే విషయం రూఢిగా తెలుసుకున్నాడు. ఏ విధంగానైనా కృష్ణుడిని బలరామునితో సహా మధురకు రప్పించి అతడిని కుట్ర పన్ని చంపించాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణునికి బంధువైన అక్రూరుని శ్రీకృష్ణ బలరాములను మధురకు ఆహ్వానించి తీసుకొని రమ్మని నియమిస్తాడు. బలరామకృష్ణులను ఆహ్వానించేందుకు ఒక సాకుగా కంసుడు ధనుర్యాగాన్ని ఏర్పాటు చేశాడు. ఆ కాలంలో ధనుర్యాగాన్ని చేయటం సర్వసాధారణం. ధనుర్యాగానికి రాజు ప్రత్యేకంగా ఒక ధనుస్సును నిర్మింపచేస్తాడు. అది సామాన్యులకు లేపడానికి గాని ఎక్కుపెట్టడానికి గాని సాధ్యం కాని విధంగా తయారు చేయిస్తారు. అత్యంత అనుభవశాలి వీరుడు అయిన వాడు మాత్రమే ఆ ధనుస్సు నారిని బిగించి ఎక్కుపెట్టగలిగే విధంగా ఆ ధనుస్సు నిర్మిస్తారు. ధనుస్సుకు కల నారిని సంధించి నిర్ణీతమైన గురిని కొట్టగలిగిన వ్యక్తిని విజేతగా ప్రకటిస్తారు. సాధారణంగా ధనువును ఎక్కుపెట్టి నారి సంధించి బాణప్రయోగం చేయటం అనేది స్వయం వరాలలో గాని మనం ద్రౌపది లాంటి స్వయంవరాలలో కానీ ఇతర శౌర్య పరీక్షలలో కానీ ఏర్పాటు చేస్తారు. సీతా స్వయంవరం, ద్రౌపది స్వయంవరం వంటి వాటిలో మనం చూస్తాం. ఈ ధనుర్యాగ సందర్భంలో కంసుడు అనేకమైన ఇతర క్రీడలను బాహు యుద్ధం అని పిలువబడే మల్ల యుద్ధాన్ని కూడా ఏర్పాటు చేశాడు. ఆ కాలంలో ఏ వీరుడు కానీ రాజు గాని మల్లయుద్ధ ప్రవీణుడై ఉండడం అత్యంత అవసరమని తలిచేవారు. ఎందుకంటే అన్ని రకాల ఆయుధాలు నిరుపయోగమైపోయిన సందర్భం వస్తే వారికి ఆ బాహుయుద్ధం రక్షణ కలిగిస్తుంది. వీరుడైన వాడు చేతులతోనే పరస్పర బాహువులతో శత్రువును బంధించడం తెలుసుకొని ఉండడం అవసరమని భావించేవారు. సైనికులకు ఆయుధాలను ఉపయోగించడమే కాక ఒకరితో ఒకరు కలియబడి యుద్ధం చేయడంలో కూడా శిక్షణ ఇస్తారు. ఈ బాహుయుద్ధం లేక మల్లయుద్ధం అనేది ఈ సంస్కృతిలో చిరకాలంగా వర్ధిల్లుతోంది. కంసుడు స్వయంగా గొప్ప మల్లయుద్ధ వీరుడు. అతని ఆస్థానంలో ప్రసిద్ధి పొందిన మల్లయోధులు ఎందరో ఉన్నారు. ఒకవేళ మధుర చేరిన తరువాత కృష్ణుని చంపేందుకు ఏర్పాటు చేసిన ఇతర ప్రయత్నాలన్నీ విఫలమైతే చివరగా కృష్ణుని మల్లయుద్ధం బరిలో చంపించాలని నిశ్చయించుకున్నాడు. అంతకన్నా మరొక విధంగా యాదవులు చూస్తుండగా కృష్ణుని చంపడం సాధ్యం కాదు. యాదవులకు కృష్ణుడంటే ప్రాణం కన్నా ఎక్కువ. అతడు ఎన్నో సందర్భాలలో వారిని రక్షించిన కథలు అప్పటికే బాగా ప్రచారం పొందాయి. ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెంది ఈ కథలలో అతిశయోక్తులు కూడా వచ్చి చేరాయి. యాదవులతో పాటు మధురలోనూ అందరూ కృష్ణుని గురించి చెప్పుకుంటూ ఉండేవారు. ఇవన్నీ వింటున్న చూస్తున్న కంసునికి చిరాకుతో పాటు అంతరంగంలో ఒక విధమైన భయం కూడా కలిగేది. ఆ భయం వల్లనే కంసుడు ధనుర్యాగం మిషతో కృష్ణుని మధురకు రప్పించి అంతం చేయాలని ఏర్పాటు చేశాడు. అక్రూరుడు వయసుకు చిన్నవాడే కాని అపార జ్ఞాన ఘని, భగవంతునిపై తరగని విశ్వాసం, అకుంఠిత దీక్ష గల వ్యక్తి. అక్రూరుడంటే మధురవాసులందరికీ ప్రేమ, గౌరవం. బృందావనానికి వెళ్ళేటప్పుడు అక్రూరుడు ఇసుక మీద కృష్ణుడి పాదముద్రలను చూసి అతను ఆనందంతో ఉప్పొంగిపోయి అందులో దొర్లడం ప్రారంభించాడు.
తన ప్రభువు ఇంటికి చేరుకున్నప్పుడు అతని వైభవాన్ని, కృష్ణుని వైభవాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. తన భక్తుల పట్ల కృష్ణుడి ఆతిథ్యాన్ని చూసి అతను ఆనందపడ్డాడు. వారి కోరికలను తీర్చడం ద్వారా వారిని ఆశీర్వదించడమే కాకుండా వారికి తనను తాను అర్పించుకోవడం ద్వారా కూడా వారిని ఆశీర్వదిస్తాడు శ్రీకృష్ణుడు. బలరామకృష్ణులను మధురకు ఆహ్వానించేందుకై వచ్చిన అక్రూరుడు ప్రపంచాన్ని గ్రహించినవాడు, సాధుశీలుడు. అతడు బలరామకృష్ణులను చూడగానే పూర్తిగా కృష్ణుని ప్రభావంలో మునిగిపోయాడు. భవిష్యవాణి చెప్పిన వ్యక్తి నిజంగా ఇతడేనా అనే సందేహం 16 ఏళ్ల కృష్ణుని చూసినప్పుడు 80, 50 ఏళ్ల అక్రూరుడికి వచ్చింది. ఇతడు భగవంతుని అవతారమా? ఈ చిన్న బాలుడు ప్రపంచాన్ని కాపాడేవాడా? ఎన్నో ప్రశ్నలు అక్రూరునిలో చెలరేగాయి. నందగోకులంలోనూ మధురా నగర ప్రయాణంలోనూ అక్రూరుడు కృష్ణుని పరిశీలించాడు. కృష్ణుని నిరాడంబరత, అతని సౌందర్యం, దానితో పాటు వారి పట్ల పశు పక్షాదుల యందు అతడు చూపే అంతులేని వాత్సల్యం, ప్రేమ, అతడి నడక, స్థిరమైన శారీరక మానసిక స్థితిగతులు, ఇవన్నీ అక్రూరుడు గమనించాడు. శ్రీకృష్ణుని ప్రత్యేకతలు గమనించిన గమనించిన కొద్దీ అక్రూరుడు తన మనస్సును, దృష్టిని వేరొక దానిపై నిలపలేకపోయాడు. సర్వం కృష్ణమయంగానే అతనికి కనిపించింది. అందరూ నువ్వు రక్షకుడివి అంటారు, నిజమా అని అక్రూరుడు కృష్ణుని ప్రశ్నించాడు. నా జీవితం ఈ సమాజంలో ధర్మాన్ని కాపాడేందుకే నిర్ణయించబడింది. ఈ నా జీవితం ముగిసేలోపుగా ధర్మ ప్రతిష్టాపన చేయడమే నా కర్తవ్యం అంటాడు కృష్ణుడు. అదేమో నాకు తెలియదు, అయితే నాకు ఒక విషయం మాత్రం తెలుసు. నేను ఎల్లలు తెలియనివాడను. నా జీవితం ఈ సమాజంలో ధర్మాన్ని కాపాడేందుకే నిర్ణయించబడింది. ఈ నా జీవితం ముగిసేలోపుగా ధర్మ ప్రతిష్టాపన చేయడమే నా కర్తవ్యం అన్న విషయం మాత్రమే నాకు తెలుసు. కృష్ణుడు ఈ విధంగా బదులిచ్చాడు. నీకెలా తెలుసు? ఎవరైనా చెప్పారా అని అక్రూరుడు మళ్ళీ ప్రశ్నిస్తే, లేదు, ఎవరూ చెప్పలేదు, అది నాలోనే ఉంది. ఇలా చేస్తే నీకు నవ్వు రావచ్చు.
నువ్వు నా పట్ల అనుమానంగా చూస్తావని కూడా గ్రహించగలను. ఇప్పుడు నేనేం చెప్పినా అదే అర్థరహితమనుకుంటారని తెలుసు. కానీ ఇది నిజం. దయచేసి నాకంతా చెప్పు. నా చిన్నతనం నుంచి వింటున్నాను. నా జీవిత కాలంలో ఒక రక్షకుడు, ఒక ఉద్ధారకుడు జన్మిస్తాడని అందరూ చెప్తున్నారు. అలా జరగాలని, జరిగితే చూడాలని నా గుండె అల్లాడిపోతుంది. నిర్దయుడు, క్రూరుడైన కంసుని కొలువులో అతడి మంత్రులతో ఒకడుగా బ్రతుకుతున్న నాకు ఆ అదృష్టం కలుగుతుందా? అలా జరిగే అవకాశం ఉందని తోచడం లేదు. ఈ సందేహం నా మెదడును తొలిచివేస్తుంది. కన్నీళ్లతో అక్రూరుడు శ్రీకృష్ణుని ప్రార్థించాడు. కంసుని మంత్రిగా అక్రూరుడు అధర్మము, హింసాత్మకము అయిన పనులెన్నో చేయవలసి వచ్చింది. దుష్టుడైన కంసుని మంత్రిగా ఆలోచిస్తే నాకు ఎటువంటి ఆశ ఉండదు. నా జీవితాన్ని తరచి చూసుకున్నప్పుడు ఈ మాటను నేను విశ్వసించలేకపోతున్నాను. కానీ నా హృదయం మాత్రం ఈ మాట సత్యం. ఒకరోజు ఒకరు వస్తారు, మనందరినీ ఈ స్థితి నుంచి విడుదల చేస్తారు అని ఘోషిస్తూనే ఉంది. మొదటగా నిన్ను చూసినప్పుడు ఈ చిన్న బాలుడా అని నమ్మలేకపోయాను. కానీ నా మనసు మాత్రం ఎప్పటికన్నా ఎక్కువగా ఆశలను కల్పిస్తుంది. దయచేసి నాకు నిజం ఏమిటో తెలియజేయి అని శ్రీకృష్ణుని అక్రూరుడు అడుగుతాడు. కృష్ణుడు కొండ మీద తనకు కలిగిన అనుభవాన్ని వివరిస్తాడు. గర్గాచార్యుల వారు నేను నందుని పుత్రుని కాదని, నా రాకతో ఒక బృహత్కార్యం జరగవలసి ఉందని నాకు గుర్తు చేశారు. అప్పుడు నేను ఒక కొండపైకి వెళ్ళి శిఖరం పైన నిలబడి చుట్టూ చూశాను. అలా చూసినప్పుడు సూర్యునిలో, ఆకాశంలో, సమస్త ప్రకృతిలో నా రూపమే కనిపించింది. నేను నా కర్తవ్యం ఏదో దానిని ఈ జీవిత కాలంలో నిర్వహిస్తే మనుష్యులంతా దేవతల వలె సగర్వంగా తలెత్తుకొని తిరగడం నాకు కనిపించింది. అప్పుడు జనులు భయం, ఈర్ష్య, దురాశల వంటి గుణాలతో బ్రతుకరు. ఆనందంతోనూ ఆత్మగౌరవంతోనూ జీవించగలరు. నేను చేయవలసిన కర్తవ్యం పూర్తి చేస్తే అందరూ గౌరవంతో మర్యాదగా పురుషులుగా తిరగడం నేను చూశాను. ఆ క్షణం నుంచి నేనంటే ఏమిటో, నేను కానిదేమిటో నాకు తెలియడం లేదు. సర్వము నేనే అని శ్రీకృష్ణుడు చెప్తూ ఉంటే అక్రూరుడు దుఃఖంతో కృష్ణుని పాదాలపై పడిపోయాడు.
నువ్వు వచ్చావు. నా చిన్నతనం నుంచి వాళ్ళంతా చెప్తూనే ఉన్నారు. అతడు వచ్చినప్పుడు అలాగే మాట్లాడుతాడని చెప్పారు. అన్నీ నేనే, అంతా నేనే అని ఇప్పుడు నీ స్వరం అదే నిత్య సత్యం అని చెప్తోంది. అక్రూరుడు లేచి నిలిచి శ్రీకృష్ణుని ముఖం వైపు చూశాడు. అక్కడ అతనికి సూర్య చంద్రులు నక్షత్రాలు కృష్ణుని చుట్టూ పరిభ్రమించడం కనిపించింది. అతడికి పూర్తిగా నమ్మకం కలిగింది. కృష్ణుడే సర్వాంతర్యామి, తామంతా ఎదురు చూస్తున్న జగద్రక్షకుడు అని. ఇప్పుడు అతనికి తాను చేయవలసిన పని స్ఫురించింది. బలరామకృష్ణులు ఇద్దరినీ తీసుకొని మధురా నగరానికి ప్రయాణమయ్యాడు. మధురకు వెళ్ళేటప్పుడు అక్రూరుడు కృష్ణుడిని మరియు బలరాముడిని యమునా నదిలో తన ఆచార స్నానానికి బయలుదేరేటప్పుడు జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు. అతను నీటిలో తల ముంచినప్పుడు అక్రూరునికి కృష్ణుడు మరియు బలరాముడి దివ్య రూపాలు దర్శనం ఇచ్చాయి. అదే సమయంలో తన రథంలో వారిని చూశాడు. ఈ దిగ్భ్రాంతికరమైన అనుభవం అతనికి భ్రాంతులు కలిగిస్తున్నట్లు అనిపించింది. అతను మళ్ళీ తన తలను నీటిలో ముంచి కృష్ణుడిని తన దివ్య రూపంలో చూశాడు. తన గొప్ప రూపంలో దేవుని దర్శనం చేసుకునేందుకు ఆశీర్వదించబడినట్లు భావించి రథం వద్దకు తిరిగి వచ్చి అక్రూరుడు కృష్ణుడిని మరియు బలరాముడిని తీసుకొని వారికి వందనం చేసి వారిని తన వెంట మధురా నగరానికి తీసుకొని వెళ్తాడు. ఆ మధురలో కంసుని కపటోపాయాన్ని, కంసుడు శ్రీకృష్ణ బలరాములను చంపడానికి ఏర్పాటు చేసిన అన్ని ప్రయత్నాలను వమ్ము చేసి శ్రీకృష్ణుడు పరమ దుర్మార్గుడైన కంసుని వధించి తల్లిదండ్రులను చెర నుంచి విడిపించి, ఈ సంగతంతా మనకు తెలుసు. ఈ విధంగా ఆ పరమాత్ముని దివ్య సన్నిధిలో శ్రీకృష్ణునిలో భగవంతుణ్ణి దర్శించి శ్రీకృష్ణునికి వందనం చేసుకుంటూ తరించిన మహాభక్తుడు అక్రూరుడు. ఓం తత్సత్.